అయితే మార్కు సువార్త చివరి అధ్యాయాన్ని బిగ్గరగా చదివి వినిపించమని సుందర్ బ్రతిమాలడంతో సుందర్ని సంతోషపెడదామని దాన్ని చదివి వినిపించి, క్రీస్తు పునరుద్ధానమంతా ఒక కట్టుకథ అంటూ రేపటికి సుందర్ చనిపోతాడు అని మనసులో అనుకుంటూనే రేపు వచ్చి ఇతన్ని చూస్తానని చెప్పి వెళ్ళిపోయాడు డాక్టర్. తాను చెప్పినట్లే మరుసటి ఉదయమున వచ్చి ఎలాంటి నొప్పి లేకుండా కొంచెం బలహీనంగా ఉన్న సుందర్ వరండాలో పండుకుని తనను చూచి చిరునవ్వు నవ్వేసరికి ఆశ్చర్యపడిపోయాడా వైద్యుడు. జరిగినదేమిటో ఆ తరువాత అడిగి తెలుసుకున్నాడు. తాను చనిపోవడం దేవుని చిత్తం కాదని, బ్రతికి క్రీస్తును గురించి ఇతరులకు చెప్పవలెనన్న తన మనసులో ప్రేరేపింపబడిన శక్తినంతటినీ కూడగట్టుకుని స్వస్థత కోసం ప్రార్థించాడు. తనను స్వస్థపరచడానికి దేవుడు సమర్థుడని తలంచాడు. దేవుడు కూడా అలాగే ఆయనను స్వస్థపరిచాడు. దీనిని విన్న ఆ డాక్టర్ తన ఆశ్చర్యాన్ని దాచుకోలేకపోయాడు. ఇదొక అద్భుతమని అంగీకరించాడు. సుందర్ బ్రతుకుతాడని అతడు అనుకోలేదు. కానీ సుందర్కు వచ్చిన ఆ నొప్పంతా తగ్గిపోయి తీవ్రమైన అనారోగ్యం నుండి కోలుకుని ఇతరుల వలెనే కనిపించాడు. దీనిని చూచిన ఆ డాక్టర్కి క్రొత్త నిబంధన అంటే గౌరవం ఏర్పడింది. చదువుతానంటూ ఒక కొత్త నిబంధనను అడిగి తీసుకున్నాడు. అయితే ఈ సంఘటన తన జీవితాన్ని మలుపు తిప్పుతుందని అతడు గాని సుందర్ గాని తలంచలేదు. సుందర్ విషయానికొస్తే అతని జీవితంలో ఇదొక ప్రముఖమైన సంఘటన. తాను చనిపోవడం దేవుని చిత్తం కాదని తనకు కలిగిన ప్రేరేపణ తన ప్రార్థనను విని దేవుడు అనుగ్రహించిన స్వస్థత వలన రూఢి అయిపోయింది. ఏదో అదృష్టవశాన కాదు, కానీ విశ్వాసము ద్వారా విడుదలైన దేవుని శక్తి ఆ స్వస్థతను కలుగజేసింది. నమ్మిన వారి వలన ఈ సూచక క్రియలు కనబడును. ఏవనగా, నా నామమున దయ్యములను వెళ్ళగొట్టుదురు, క్రొత్త భాషలు మాట్లాడుదురు, పాములను ఎత్తి పట్టుకొందురు, మరణకరమైనదేది త్రాగినను అది వారికి హాని చేయదు, రోగుల మీద చేతులుంచినప్పుడు వారు స్వస్థత నొందుదురు అని మార్కు సువార్త 16, 17, 18 వచనాలు చదువుగా విన్నాడు. సూచక క్రియలు జరుగుతాయని సుందర్ విశ్వసించాడు. ఇప్పుడది జరిగింది. ఉప్పల్ దంపతుల దయాపూరిత ఆదరణతో సుందర్ ఎంతో త్వరగా కోలుకున్నాడు. ఈలోగా ఉప్పల్ సుందర్ విషయమై అమెరికన్ ప్రెస్బిటేరియన్ మిషనరీలతో సంప్రదింపులు జరిపాడు. సుందర్ గ్రామం రాంపూర్కి దగ్గరలో ఉంది కనుక అతని ఇంటివారి నుండి సుందర్ని కాపాడాలంటే రాంపూర్ నుండి అతన్ని పంపించివేయాలి. అతని భవిష్యత్తు గూర్చి కూడా యోచించాలి కనుక మైనారిటీ తీరే వరకు, అంటే సుందర్కు 16 ఏళ్లు వచ్చే వరకు లూథియానాలోని బోర్డింగ్ స్కూల్లో అతన్నుంచడమే అన్ని విధాలా శ్రేయస్కరమని నిర్ణయానికి వచ్చాడు. ఆ తరువాత చట్టప్రకారం తన ఇష్టానుసారంగా సుందర్ తన జీవితాన్ని నడుపుకోవచ్చని తలంచి లూథియానాకు పంపించాడు.
లూథియానాకు వెళ్ళిన తరువాత బైబిల్ చదవడంలో రాంపూర్లో తనకు సహాయం చేసిన ప్రధానోపాధ్యాయుని కుమారుణ్ణి సుందర్ మొట్టమొదటిగా కలుసుకున్నాడు. అతడంతకుముందు తనతో చదువుకున్నవాడు కూడా. ప్రిన్సిపల్ గారు ఈ కుర్రవాణ్ణి పిలిపించి సుందర్ని ఆహ్వానించవలసిందని, అతని కష్ట సమయాల్లో అతనితో స్నేహంగా ఉండమని ప్రత్యేకంగా చెప్పారు. ప్రెస్బిటేరియన్ మిషన్లో పనిచేసేవారు కూడా కొత్తగా వచ్చిన సుందర్ని గూర్చి తెలుసుకుని అతనికి సౌకర్యంగా నుంచటానికి చేయగలిగినంత చేశారు. పరిస్థితుల తీవ్రతను వారు అర్థం చేసుకున్నారు కనుక కొంతమేరకు మాత్రమే సుందర్ని కాపాడగలమని వారు తెలుసుకున్నారు. సుందర్ తనంతట తానుగా వారి దగ్గరకు వచ్చాడు. మానవరీత్యా చెప్పాలంటే వారతని ప్రాణాన్ని కాపాడారు. రాంపూర్లోని మిషన్ ఆవరణంలోనికి వచ్చినప్పుడు సుందర్ని పట్టించుకోకుంటే అతడు చనిపోయుండేవాడు. అచ్చటి ఆసుపత్రి డాక్టరే దీనికి సాక్షి. అయితే తన ఇంటివారు తెచ్చే ఒత్తిడికి గాని, వారు బ్రతిమలాడేదానికి గాని సుందర్ లొంగిపోయి వెళ్ళిపోతానంటే మిషనరీలు చేయగలిగిందేమీ లేదు. ఒకానొక దినమున సుందర్ తండ్రి మిగిలిన కుటుంబ సభ్యులతో కూడా స్కూలుకు వచ్చి సుందర్ని చూడాలని దబాయిస్తూ అడిగాడు. దీనికి అక్కడి మిషనరీలు మిగిలిన వారు ఎంతో ఆందోళన చెందారు. అయినను అనుమతించక తప్పదు గనక తండ్రినొక్కణ్ణి మాత్రం లోపలికి పోనిచ్చి మిగతా వారికి అనుమతి నిరాకరించడంతో చేసేదేమీ లేక వారు వెనక్కి తిరిగి వెళ్ళిపోయారు. సుందర్ తండ్రి షేర్ సింగ్ లోపలికి వెళ్ళేసరికి అతడు తన స్నేహితునితో మాట్లాడుతున్నాడు. ఆ తర్వాత దృశ్యాన్ని తానెన్నడూ మరిచిపోలేనంటాడు సుందర్ స్నేహితుడు. సుందర్ కూడా దీన్ని మర్చిపోలేకపోయాడు. ఎంతో నెమ్మదిగా అడుగులు వేసుకుంటూ తండ్రి తన వైపు రావడాన్ని చూశాడు సుందర్. ఇంటికి రమ్మని బతిమాలుతంటే కాదనలేని స్థితికొచ్చాడు. స్కూల్లో కూడా అతనికి సంతోషంగా లేదు. తాను అలవాటు పడిన జీవితానికి ఇక్కడి జీవితానికి ఎంతో తేడా ఉన్నది. తమ సింగ్ల ఆవరణంలో జరిగే రీతిగానే ఇక్కడ జరుగుతున్నది. దైనందిన కార్యక్రమం అక్కడున్నట్లుగా ఇక్కడ కూడా సులువైన పద్ధతులతో స్వేచ్ఛగా ఉంది. అయితే అక్కడ రావడం పోవడం, సరదాగా కబుర్లు చెప్పుకోవడం, లేదంటే దెబ్బలాడుకోవడం జరుగుతూ ఉండేది. ఇలాంటి స్థితిలో వారి మధ్య నుండి నెమ్మదిగా జారుకుని ప్రార్థించుకోవడానికి కానీ, ధ్యానం చేసుకోవడానికి కానీ, బైబిల్ చదువుకోవడానికి కానీ సమయం దొరుకుతూ ఉండేది. అయితే ఇక్కడ స్కూల్లో పరిస్థితి ఎంతో భిన్నంగా ఉంది. పాఠాలకు, వినోదానికి, భోజనానికి, ఆటలకు, ఆరాధనకు ప్రత్యేక సమయాలు కేటాయించి నియంత్రించబడిన జీవితం సుందర్ మానసిక ప్రవృత్తికి భిన్నంగా ఉంది. అయితే ఎలాంటి గొడవలు చేయకుండా అక్కడి పద్ధతులకు తన్ను తాను అలవర్చుకున్నప్పటికీ సుందర్ మనసులో నెమ్మది లేకుండా పోయింది. ఇప్పుడేమో తండ్రి వచ్చి క్రైస్తవుడయ్యే ఆలోచనను మానుకుని ఇంటికి రమ్మని కన్నీళ్లతో బ్రతిమాలుతున్నాడు. అంతకు ముందెన్నడూ లేనంతగా లొంగిపోయే స్థితికి వచ్చాడు సుందర్. తల్లి ప్రేమను, ఆమె భక్తి వైరాగ్యాలను తండ్రి గుర్తు చేస్తున్నప్పుడు సంతోషకరమైన బాల్య స్మృతులతో సుందర్ కన్నీళ్ల పర్యంతమయ్యాడు. తన కుటుంబం చూపిన ప్రేమను, భద్రతను ఎలా కాదనగలడు? ఇంతగా ఏడ్చుచున్న తండ్రి ప్రేమ సుందర్పై ఎంతో బలంగా పనిచేయనారంభించింది. అతడు తండ్రికి జవాబివ్వడానికి తటపటాయిస్తున్న సమయంలో ఇంతకంటే బలమైనది మరొకటుందని గుర్తించాడు. తనకు కలిగిన క్రీస్తు దర్శనమింకా మనసులో కదలాడుతూనే ఉంది. నేను క్రైస్తవుడిని, ఎన్నటెన్నటికీ క్రైస్తవుడిగానే ఉండిపోవాలని కోరుతున్నాను. నేను రాలేను అని గద్గద స్వరంతో తండ్రికి జవాబిచ్చాడు. ఈ తీర్మానాన్ని విన్న సుందర్ తండ్రి పెల్లుబిక్కి వస్తున్న దుఃఖాన్ని దిగమింగుకొని ఎంతో కోపోద్రేకుడై వెళ్ళిపోయాడు. కొద్ది రోజుల తర్వాత కొందరు బంధువులు గుంపులుగా స్కూలుకి రావడంతో వారు లోపలికి వెళ్ళి సుందర్ని పట్టుకోకుండా బలవంతంగా వారిని ఆపవలసి వచ్చింది. సెలవులకు ముందే రెండుసార్లు ఇలా జరిగింది. దీంతో సెలవుల్లో సుందర్ని ఎక్కడికి పంపించాలా అని మిషనరీలు ఆలోచించసాగారు. సిక్కు తీవ్రవాదుల చేతిలో పడకుండా రాంపూర్కి ఎంతో దూర ప్రాంతంలో సుందర్ని జాగ్రత్తగా చూసుకునే చోటుకి పంపించాలనుకున్నారు. చివరకు సబాతుకు పంపిస్తే బాగుంటుందనే నిర్ణయానికొచ్చారు. సిమ్లా నగరానికి 20 మైళ్ళ దూరంలో ఉన్న ఒక చిన్న పట్టణం సబాతు. అమెరికన్ ప్రెస్బిటేరియన్ మిషన్ వారు కుష్ఠరోగుల చికిత్స కోసం అక్కడ ఆసుపత్రిని స్థాపించారు. ఆ ఆసుపత్రిలో పనిచేసే వారి మధ్యనే సుందర్కి ఒక స్థలం చూపవచ్చుననుకున్నారు. అప్పటికే సుందర్ వృత్తాంతం ఎందరికో తెలిసిపోతూ ఉంది. మిషనరీలు అతని గురించి ప్రత్యేకమైన శ్రద్ధ వహించారు. తానేం చేయాలో తనంతట తానుగా నిర్ణయించుకోగలిగే ఆ 16 ఏళ్ల వయసు వచ్చే వరకు సుందర్ని అక్కడే ఉంచాలనుకున్నారు. సలహాలివ్వడం, కొన్ని నియమాలకు లోబడి రాబోయే దినాల్లో సహాయం అందించడం జరుగుతుంది గాని చివరి నిర్ణయం సుందర్దే. అయితే అతనికి 16 ఏండ్లు నిండే వరకు అతని భవిష్యత్తును నిర్ణయించే ఎలాంటి చర్య తీసుకునేది లేదు.